Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. మంచి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. జస్ట్ మనము కొద్దిసేపటి క్రితమే ఒక వీడియో విడుదల చేశాం. పేపర్లో ప్రకటన రావాలి, అలాగే ఫైనల్ కీ అనే ఒక టై రావాలి, అప్పుడు మాత్రమే ఫైనల్ కీ అనేది విడుదలవుతుందని చెప్పడం జరిగింది. ఇది ఈరోజు రానే వచ్చిందనే విషయాన్ని మీ అందరికీ మన ప్రణన్య Education Channel ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. Right, welcome to Prananya Education Channel. అలాగే వీడియోకి లైక్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు నాన్న. ఈరోజు మనందరం చూస్తూ ఉంటే వేటివ్ న్యూస్లో ఒక న్యూస్ అయితే వచ్చింది. వెంటనే మన మిత్రులందరూ కూడా వెబ్సైట్ ఓపెన్ చేశారండి. ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ వచ్చిందని వేటివ్ న్యూస్లో రాగానే చూస్తే ఎటువంటి ఫైనల్ కీ అని టైర్ రాలేదు. కానీ పేపర్ న్యూస్ అనేది, పేపర్ ప్రకటన ఈరోజు విడుదల చేయడం జరిగింది. రేపు ఉదయం ఈ పేపర్లో రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్య నేడు మెగా డిఎస్సి తుదికి విడుదల అంటే నేడు అంటే రేపండి, రేపు వచ్చే పేపర్లో జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ నియామకాల కోసం జూన్ 6 నుండి జూలై 2వ తేదీ వరకు 89 విభాగాల్లో మెగా డిఎస్సి 2025 పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షలకు సంబంధించి ప్రాథమిక కీని విడుదల చేసిన తర్వాత అభ్యర్థుల నుండి ఆన్లైన్ ద్వారా అభ్యంతరాలను స్వీకరించారు. విషయ నిపుణుల బృందం అంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఈ అభ్యంతరాలను క్షుణ్ణంగా పరిశీలించి తుదికి రూపొందించడం జరిగింది. ఉపాధ్యాయ నియామక పరీక్షల తుదికి అధికారిక వెబ్సైట్లో 2/8/2025 అంటే రేపటి నుంచి అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ వెబ్సైట్లోకి వెళ్దామండి, దాంట్లో కూడా ఉన్నాయి చూడండి జాగ్రత్తగా. అభ్యర్థులు తమ తుదికి పాఠశాల విద్యాశాఖ అధికారికంగా వెబ్సైట్ నుండి పొందవచ్చు. తుదికిపై ఎటువంటి అభ్యంతరాలు స్వీకరించబడవు అని మెగా డిఎస్సి 2025 కన్వీనర్ శ్రీ ఎంవి కృష్ణారెడ్డి గారు తెలియజేశారు. ఇట్లు MV Krishna Reddy mega DSC 2025 convener అని చెప్పడం జరిగింది. సో ఎస్సీఆర్ డైరెక్టర్ కూడా అతనే కాబట్టి ఆయన చాలా మంచిగా మనకి ఫైనల్ కీని విడుదల చేయడం జరిగింది. జాగ్రత్త చూడండి. ఇప్పుడు మనం వెబ్సైట్లోకి ఒకసారి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రస్తుతం మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన డిఎస్సి వెబ్సైట్ అండి. ఈ డిఎస్సి వెబ్సైట్లో అక్కడ మనం జాగ్రత్తగా పరిశీలిస్తే జాగ్రత్త చూడండి, mega DSC 2025 final keys have been released అనేసి ఒక మెసేజ్ బోర్డు మార్చడం జరిగింది. అలాగే డిఎస్సి సెలక్షన్ కమిటీ కింద application start, application end date అని ఇవ్వడం జరిగింది. ఆ కింద టైల్స్ జాగ్రత్తగా గమనించండి. టైల్స్లో మనకి ఇక్కడ బాగా కనపడుతుంది సబ్జెక్ట్ సిలబస్ దగ్గర ఫైనల్ కీ అని కనపడతా ఉంది చూడండి. ఇక్కడ మీకు బోల్డ్ కలర్లో కనపడతా ఉంది. ఈ ఫైనల్ కీ వచ్చేసిందండి. దీన్ని మనం క్లిక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ ఫైనల్ క్లిక్ చేయగానే మీ అందరికీ దాదాపుగా ఇనీషియల్ కీ, ఫైనల్ కీ పక్కపక్కన పెట్టడం జరిగింది. టీజీటీ నుంచి మొత్తం అన్ని కీస్ దాదాపుగా 89 విభాగాలకు సంబంధించిన ఫైనల్ కీస్ విడుదల చేయడం జరిగిందండి. సో అందరూ కూడా ఇలా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి 2వ తేదీ ఎస్జిటికి సంబంధించిన ఎస్జిటి షిఫ్ట్ 2 ఉంది కదండి. ఈ మొదట కనపడుతుంది ఏమో బ్లూ కలర్లో కనపడుతుంది ఇనీషియల్ కీ అంటే ప్రైమరీ కీ అనొచ్చు. సెకండ్ కనపడతా ఉంది మనకి ఫైనల్ కీ అనొచ్చు. సో కాబట్టి ప్రైమరీ కీ ఉంది, ఫైనల్ కీ ఉంది. నేను SGT 2 July 2వ తేదీ షిఫ్ట్ 2కు జరిగిన దాన్ని ఓపెన్ చేస్తున్నా అండి. జాగ్రత్త చూడండి, ఈ జూలై 2 ఓపెన్ చేసినామంటే ఇలా వస్తూ ఉంది. జాగ్రత్త, రైట్, ఇలా స్క్రోల్ అవుతుంది, రైట్, ఈ విధంగా రావడం జరిగిందండి. సో ఇక్కడ జూలై 2వ తేదీకి సంబంధించిన ఇది ఫైనల్ కీ ఇది. సో మొత్తం ఈ విధంగా పైన మనకి తెలుగులోను ఇంగ్లీష్లో రావడం జరిగింది. ఇక్కడ రెండో దానికి ఆన్సర్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ప్రతిదాన్ని గమనిస్తే ప్రతి ప్రశ్నకి కూడా సమాధానాన్ని ఇస్తూ ఉన్నారు. దీంట్లో ఎటువంటి అభ్యంతరాలు స్వీకరించబడమని చెప్పడం కూడా జరిగింది. సో ఇక్కడ మనం జాగ్రత్తగా ఈ విధంగా ఆన్సర్స్ అన్నింటినీ కూడా మనం గ్రీన్ కలర్లో ఉన్న దాన్ని రైట్ ఆన్సర్ గాను, రెడ్ కలర్లో ఉన్నవి తప్పు ఆన్సర్ గాను మనం తీసుకోవాల్సిన అవకాశం ఉంది. సో ఈ విధంగా మనము ఇలా మన కీని కూడా చెక్ చేసుకోవచ్చు. సో కాబట్టి మిత్రులారా, మీ అందరూ కూడా మీరు రాసిన ఎగ్జామ్ కీని జాగ్రత్తగా చెక్ చేసుకొని ఎన్ని మార్కులు వస్తున్నాయో కూడా ఒక అంచనా వేసుకొని తద్వారా ఎన్ని మార్కులు మీరు సాధించగలరో కూడా మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ విధంగా మీరు మార్కులు తెలియజేసుకుంటారని ఆశిస్తూ, మీరు తప్పనిసరిగా విజయం సాధిస్తారని ఆశిస్తూ, thank you for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నాను.